జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ ఇరవయ్యవ భాగము. రాముని బాణం దెబ్బతిని చావు బ్రతుకుల్లో ఉన్న భర్త వాలిని చూసి తార భోర్న ఏడ్చింది. ఓ వీరుడా, నీవు లోకోత్తర వీరుడవే. నీ వీరత్వము పరాక్రమము ఏమైపోయాయి? ఎందుకిలా దీనంగా నేల మీద పడి ఉన్నావు? నేను నీ భార్య తారను వచ్చాను. లే, నన్ను పలకరించు. నీవు మహారాజువి, ఇలా నేల మీద పడుకోవడం తగునా? లేచి మెత్తని హంసతూలికా తల్పం మీద పడుకో. ఓ భూనాథ, ఇన్నాళ్ళు ఈ భూమిని పాలించిన నీవు అవసాన సమయంలో కూడా భూదేవిని వదలలేక ఆమెను కౌగిలించుకుని పడుకున్నావా? ఓ వానరవీరా, ఎంతో కష్టపడి స్వర్గాన్ని తలదన్నే విధంగా ఈ కిష్కిందను నిర్మించావు. ఇప్పుడు ఈ కిష్కిందను వదిలి ఎక్కడకు పోతున్నావు? నాథా, నేను నీ వియోగమును తట్టుకోలేకపోతున్నాను. నన్ను విడిచి వెళ్ళవద్దు. నిన్ను ఈ స్థితిలో చూసి కూడా నా హృదయము బద్దలు కాలేదంటే నా గుండె కఠినమైన పాషాణం అనుకుంటున్నాను. అయినా కాలగతిని ఎవరు తప్పించగలరు? ఈ కాలమే నిన్ను సుగ్రీవుని చేతిలో మరణించేటట్టు చేసింది. నాథా, నేను నీకు భార్యగా ఉన్నాను. నేను కాకుండా ఎంతోమంది స్త్రీలు ఉన్నారు కదా. కానీ నీవు ఆ సుగ్రీవుని భార్యను కోరుకున్నావు. అతనిని రాజ్యము నుండి వెళ్ళగొట్టావు. దాని ఫలితమే నీకు సంప్రాప్తించిన ఈ దుర్మరణం.
నాథా, నీవు సుగ్రీవునితో యుద్ధానికి పోకముందు ఎన్నో విధాలుగా చెప్పాను, సుగ్రీవునితో సంధి చేసుకోమన్నాను. కానీ నీవు నా మాటలను పెడచెవిన పెట్టావు. పైగా నన్ను నిందించావు. కోరి కోరి మరణాన్ని కౌగిలించుకున్నావు. నాథా, రాముడు నిన్ను చంపినందుకు నేను విచారించడం లేదు. కానీ ఏనాడు కష్టము కాని దుఃఖము కాని అనుభవించని నేను ఈ వైధవ్య దుఃఖమును అనుభవించవలసి రావడం చాలా బాధగా ఉంది. నాథా, నీ కుమారుడు అంగదుని చూడండి. చిన్నప్పటి నుండి అల్లారు ముద్దుగా పెరిగాడు. ఇప్పుడు పినతండ్రి సుగ్రీవుని వశమయ్యాడు. ఎన్ని బాధలు పడతాడో ఏమో. నాయనా అంగదా, నీ తండ్రి వాలిని చూడు, కడసారి దర్శనం చేసుకో. ఇక మీదట రోజూ చూసే నీ తండ్రి ముఖం రేపటి నుండి నీకు కనిపించదు. నాథా, నీ కుమారుడు అంగదుడు నిన్ను పిలుస్తున్నాడు. అంగదుడిని పలకరించు. అతనికి జీవితంలో నడుచుకోవలసిన జాగ్రత్తలు చెప్పు. నాథా, నిన్ను చంపడం ద్వారా రాముడు తన ప్రతిజ్ఞను నెరవేర్చుకున్నాడు. సుగ్రీవునికి ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాడు. ఓ సుగ్రీవా, నీ కోరిక తీరింది కదా. ఇక నీ భార్య రుమ నీకు లభిస్తుందిలే. నీవు ఏ దిగులు భయము లేకుండా ఈ కిష్కిందను ఏలుకో. నీ అన్న వాలిని చంపావు కదా, ఇంక నీకు అడ్డేముంది? నాథా, నేను ఇంతగా మాట్లాడుతున్నా నువ్వు ఒక్క మాట కూడా పలుకవేమి? మాట్లాడు. నేనే కాదు, నీ భార్యలందరూ వచ్చి ఉన్నారు. వారి వంక కన్నెత్తి చూడు, వారిని పలకరించు అని తారా ఆమెతో వచ్చిన వాలి భార్యలు వలవలా ఏడుస్తున్నారు. అంగదుని పట్టుకుని రోదిస్తున్నారు. తారకు ఇంకా ఆశ చావలేదు. వాలి మరలా బ్రతుకుతాడనే ఆశతో వాలిని కుదిపి కుదిపి ఏడుస్తూ ఉంది. ఓ నాథా, నేను అంగదుడు ఏమి అపరాధం చేశామని మమ్మల్ని విడిచిపోతున్నావు? తెలుసో తెలియకో మేము నీ పట్ల ఏమైనా అపరాధము చేస్తే దానిని క్షమించు. నీ పాదాలు పట్టి వేడుకుంటున్నాను అని వాలి పాదాల మీద తలపెట్టి ఏడుస్తూ ఉంది తార. భర్త లేని బ్రతుకు తనకు వ్యర్థమని ఎంచి తార తన భర్త వాలితో పాటు ప్రాయోపవేశము చెయ్యాలని నిర్ణయించుకుంది. శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ ఇరవయ్యవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు.
నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.